సూర్య నమస్కారాలు కనిపెట్టినది హనుమంతుడే. హనుమంతుని చిన్నాటి పేరు మారుతి. హనుమాన్జీ ఒక మాస్టర్ సింగర్. హనుమాన్జీ ఒక చిరంజీవి. హనుమద్ రామాయణం అనే తన స్వంత రామాయణ రూపాన్ని హనుమద్ రామాయణంగా డాక్యుమెంట్ చేశాడు. హనుమాన్జీ భగవాన్ శివుని యొక్క అంశావతార్. శ్రీరామలక్ష్మణుడిని అహిరావణుడు అనే రాక్షసుడి నుండి రక్షించడానికి హనుమంతుడు పంచముఖి అవతారం ఎత్తాడు. భగవాన్ శ్రీరాముని దీర్ఘాయుష్ కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే ఆయనను కేసరి సింధూరంతో భక్తులు పూజిస్తారు. హనుమంతుడికి మకరధ్వజుడు అనే కుమారుడు ఉన్నాడు. అతను తన చెమట నుండి జన్మించాడని చెబుతారు. హనుమంతుడు యముడిని అయోధ్యలో ప్రవేశించి రాముడిని పొందడానికి అనుమతించడు. తన ప్రవేశాన్ని అనుమతించడానికి భగవాన్ రామ్ హనుమంతుని మోసం చేయవలసి వచ్చింది. అతను బయలుదేరే సమయం ఆసన్నమైందని అతనికి అర్థమయ్యేలా చెప్పవలసి వచ్చింది.